Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. సామెతలు 29:23 వచనము, వినయ మనస్కుడు ఘనతనందును. ప్రియమైన దేవుని బిడ్డారా, నేటి ప్రపంచంలో వినయం గల మనుషులు కనిపించడం చాలా అరుదు. ప్రజలు అనేకులు వినయం అంటే ఒక విలువలేని స్వభావముని తలంచి దానిని ఎవరికి కనబడకుండా జాగ్రత్త పడతారు. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు, ఆఫీసర్లు మొదలుకొని అటెండర్ల వరకు కూడా వారి చూపులు, మాటలు, ప్రవర్తనలో మేము ఇతరుల కంటే ఏమీ తక్కువ అని సవాలు విసురుతున్నట్టు వారి స్వభావాలు ఉంటాయి. అయితే ఒక ఆశ్చర్యకరమైన అధ్యయనం ఏమిటంటే, అలాంటి వారు ఎక్కడా ఘనత పొందలేరు. దేవుని వాక్యము గర్వమును గూర్చి, వినయమును గూర్చి తేటగా చెబుతుంది. సామెతలు 29వ అధ్యాయము 23వ వచనము, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును. అయితే మన పరలోకపు తండ్రి ఒక చక్కని వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రియ బిడ్డ, నీవు ఇతరుల చేత ఘనపరచబడాలని అనుకుంటున్నావా? ఒకటే మార్గము, నిన్ను నీవు తగ్గించుకొని వినయ మనసు కలిగి ఉంటే దేవుడు తానే నిన్ను హెచ్చిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత గొప్ప సత్యము! నిజమే, తను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును. వాక్యం సెలవిస్తుంది, దీన మనసు అనే వస్త్రం ధరించుకొని ఒకరినొకరు సన్మానించుకోండి. కాబట్టి ఈ ఉదయకాలమున ప్రియమైన దేవుని బిడ్డ, ఏ విషయంలో కూడా గర్వపడటకు మనకు అధికారం లేదు. ఎందుకనగా యేసే రక్తం చేత కడగబడ్డ మనము తగ్గించుకొని వినయ మనసుతో, దీన మనసుతో ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు దేవుని కృప అపరిమితంగా మనలో ఉంటుంది. అనేకులకు మాదిరిగా దేవుని మహిమార్థమై సాక్ష్యంగా మనము జీవించగలము. అట్టి కృప దేవుడు మన అందరికీ దయచేయలాగున రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. వినయ మనస్కుడు ఘనతనందును అని సెలవిస్తున్నారయ్యా. ఈ ఉదయకాలం ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, నిజమైతే నాశనానికి ముందు గర్వం నడుస్తుంది, విజయానికి ముందు వినయం నడుస్తుంది వాక్యంలో సెలవిచ్చినారయ్యా. ఈరోజు ప్రభు మాకు వినయ మనసు నేర్పించండి, దీన హృదయం కలిగి జీవించడానికి మాకు నేర్పండి అయ్యా. ప్రభువా, మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభువా అయ్యా మీ యొక్క కృపను పొందుకునేలాగున నైనా అనేకులకు తండ్రి మీ యొక్క మార్గం, రక్షణ మార్గం చూపే ప్రభా గొప్ప వెలుగు దీపాలుగా మమ్మల్ని మీరు నిలబెట్టమని వేడుకొంచున్నాం. ఆయన మీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, ఎవరిని గర్వము వారిని తగ్గించిన వాక్యం సెలవిస్తున్నారయ్యా. ఏ విషయంలో గర్వపడటం మాకు అధికారం లేదయ్యా. ఎందుకంటే ప్రభా ఏది తండ్రి ప్రభా మా సొంత శక్తి, జ్ఞానము, సామర్థ్యం వల్ల మేము పొందలేదు నాయన. సమస్తము మీ కృప తండ్రి, సమస్తం మీ కటాక్షము, మీ ప్రేమ ద్వారా మేము పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. కాబట్టి తన కృప దయచేయండి. ఉదయకాలం మీరు నేర్పించిన సత్యంగా మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నామయ్యా. తగిన సమయంలో మీరు మమ్మల్ని తండ్రి హెచ్చించలాగున అయ్యా మీ యొక్క బలిష్టమైన హస్తముల కింద దీన మనసు కలిగి జీవించుటకు కృప దయచేయమని వేడుకొంచున్నాం. ఉదయకాలం ప్రార్థనలు ఏకీభవించిన వారందరినీ కుటుంబంలోను సంఘంలో దీవించి ఆశీర్వదించమని, దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత, నెమ్మది నీ బిడ్డలందరికీ దయచేయమని యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్.